Devraj.
Product will be ready in the week.
Okay, but I need much more older versions. There are plenty of demands for it.
We will make it happen.
Good. We'll do that.
<laughs>
Partner
Arjun,
మనం కష్టపడి తీసే యాంటిక్స్ అన్ని ఈరోజు ఇల్లీగల్గా బయట దేశాలకి అమ్మబడుతున్నాయి. యుద్ధ భూమిలో శత్రువుతో యుద్ధం చేసే ముందు వాడి తెలివిని మనం గెలవాలి. నోట్ చేసుకోండి. పంచలోహ విగ్రహం, హైట్ 19 ఇంచెస్, వెయిట్ ఒక 15 కిలోలు ఉంటుంది. కార్వింగ్ స్టైల్ని బట్టి చూస్తే కనీసం 600 సంవత్సరాల పాతదై ఉంటుంది. దీని యాంటిక్ వాల్యూని బట్టి చూస్తే గ్రే మార్కెట్లో వాల్యూ లక్షల్లో ఉంటుంది.
నాకు దీని డూప్లికేట్ కావాలి.
తప్పకుండా.
సూపర్ అర్జున్, చిన్న తేడా కూడా లేదు. ఆ ఒరిజినల్ ఫారెన్ కి వెళ్తుంది, ఈ డూప్లికేట్ మన ఊరి గుడికి వెళుతుంది.
చిన్నగా చేసినా పెద్దగా చేసినా రిస్క్ ఒకటే కదా. మనమెందుకు మరి పెద్దగా చేయకూడదు?
నేనే దాని గురించి మాట్లాడాలనుకున్నాను. నా కాంటాక్ట్ లో శాన్స్ ఫెరారో అని ఒక ఇంటర్నేషనల్ ఏజెంట్ ఉన్నాడు. వాడే మన స్టాచ్యూస్ అన్నిటికీ నెంబర్ 1 బయ్యర్. వాడొక మంచి ఆఫర్ ఇచ్చాడు.
ఏంటో ఆఫర్?
చాలా పురాతనమైన అరుదైన విగ్రహం అడిగాడు. నేను తీసుకొస్తే నువ్వు దాన్ని డూప్లికేట్ చేయగలవా?
పార్ట్నర్, నువ్వు రేటెంతో చెప్పు, విగ్రహాన్ని నేను తెస్తా.
<laughs>
హలో గైస్, ఈ రోజు మనం ఏం చూడబోతున్నాం అంటే, చిన్నప్పుడు మనం పై అంటే ఎంత అని అడిగితే మనం అందరూ ఏం చెప్తాం? 22/7 లేదా 3.14 అని బై హార్ట్ చేసి మరీ చెప్తాం. కానీ నిజం చెప్పాలంటే 3.14 అంటే ఏంటో చాలా మందికి తెలియనే తెలియదు. అదేంటో చూద్దాం మనం ఇప్పుడు. ఇప్పుడు నా దగ్గర ఒక పిజ్జా ఉంది. దాని డయామీటర్ ఎంత అని ఇప్పుడు నేను ఒక దారంతో కొలుస్తాను. కొలతేసిన ఆ దారాన్ని 3.14 టైమ్స్ ఈ పిజ్జా చుట్టూ పెడతాను. అలా పెడితే నాకు ఒక కంప్లీట్ సర్కిల్ దొరుకుతుంది. ఇంకా సింపుల్ గా చెప్పాలంటే ఇందులో ఏం లేదు. ఒక సర్కిల్ సర్కంఫరెన్స్ ని దాని డయామీటర్ తో భాగిస్తే వచ్చే వాల్యూనే పై, అంటే 3.14. సో అది పెద్దదో చిన్నదో, లేదా వీల్ లాంటి సర్కిల్, లేదా చందమామ లాంటి స్పీరో, లేదా వాటర్ can లాగా సిలిండర్, వీటన్నిటికీ వాల్యూ ఒకటే. ఆ value 3.14.
Partner in crime.
నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఇప్పుడు నేను పుదుకోటై నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న మాయోన్ మలై అనే ఎక్స్కవేషన్ సైట్లో ఉన్నాను. సైట్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో పల్లికొండ కృష్ణుడి దేవాలయం అని ఒక పురాతనమైన గుడి ఉంది. గుడికి 2 కిలోమీటర్ల దూరంలో ఒక ఊరుంది. సైట్ పక్కనే ప్రజల వ్యతిరేకతను పట్టించుకోకుండా ఏఎస్ఐ అండర్టేకింగ్ చేసిన ఒక గుడుంది. ఇప్పుడది పూర్తిగా మన కంట్రోల్లోకి వచ్చింది. ఆ గుడి లోపల చాలా కాలంగా మూసి ఉన్న ఒక గదిని తెరిచి చూశాను. ఆ గదిలో చెదలు పట్టేసిన తాళపత్రాలు, తామ్రపత్రాలు దొరికాయి. ఆ తాళపత్రాన్ని ఎక్స్పర్ట్స్కిచ్చి డీకోడ్ చేయించాను. దాంట్లో పల్లికొండ కృష్ణుడి ఆలయంలో ఒక పెద్ద రహస్య గది ఉన్నట్టు తెలిసింది. మనం చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ఒక పెద్ద ప్రాజెక్ట్ ఇదే అర్జున్. నువ్వు సైట్కి రావడానికి రెడీగా ఉండు.
ఆ సైట్కి ఇన్ఛార్జ్ ఎవరు?
వాసుదేవ,
అయ్యయ్యో, అతను చాలా పెద్ద నసగాడు. అతనుంటే ఏ ప్లాన్ వర్కౌట్ కాదు.
నువ్వు ప్లాన్ చెయ్యి.
హలో, సెన్స్ లేదా? కళ్ళు ఎక్కడ పెట్టి నడుస్తున్నారు?
అదో మట్టి కొండ, ఎవడో కళ్ళు దాగి పడేసుంటాడు.
ఏంటి మట్టి కుండ? తెరిచిన ఇంట్లోకేదో దూరినట్టు దూరి నిన్నెవరు లోపలికి రానిచ్చారు? రే డీకే, బయట బోర్డు పెట్టాలి కదా.
అంజనా, ఆయన కొత్తగా జాయిన్ అయిన సీనియర్ ఎక్స్పర్ట్. ఎవరో ఏంటో తెలుసుకోకుండా మాట్లాడేస్తావా?
అక్కడ క్యాప్చర్ చేశారు కదా, ఆ డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేయి.
Okay sir.
ఎవరైతే ఏంటి, సార్కి ఫీల్డ్ లో ఎలా నడవాలో కూడా తెలియట్లేదు. దీంట్లో నీ సపోర్ట్ ఒకటి, పైగా కూలర్స్ ఒకటి స్టైల్ గా.
కాస్త ఆగు అంజనా.
అంజనా, అక్కడ ఏమైనా ప్రాబ్లమా?
Hi sir.
ఎవరంటే తెలుసుకోవా?
ఏ, నీ పని చేసుకోపో.
Hello sir, I'm Arjun, ఇక్కడ అపాయింట్ అయిన సీనియర్ ఎక్స్పర్ట్.
ఓ, నువ్వేనా? అది హెడ్ ఆఫీస్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది. Come come come, లోపలికి రా. Mister Devaraj, senior director.
Hi.
Hello.
Mister Madan, painting expert from Thanjavur university.
Hi.
Hi.
తను అంజనా, ఎపిగ్రాఫిస్ట్.
ఆల్రెడీ ఇంట్రొడక్షన్ అయిపోయింది సార్.
ఎన్నేళ్ల నుంచి పరిచయం?
ఇప్పుడే బయట.
ఓ, బయట కలిసావా? మరి ఆయన్ని గమనించావా?
లేదు, గమనించలేదు.
మగాడు కదా, గమనించి ఉండవులే. దేవరాజ్, ఆ కాయిన్ ఎక్కడ? ఓకే. డికే ఈ కాయిన్ని ల్యాబ్కు పంపించి నాకు రిపోర్ట్ తెప్పించు.
సార్,
ఎన్ని రోజులు పడుతుంది?
ఈ రోజు పంపితే 3 రోజులు పడుతుంది సార్.
అయితే ఈ రోజే పంపించు.
Okay sir.
Copper 3 గ్రాములుంటుంది. ముందొక మనిషి నించున్నట్టుంది, వెనకాల ఒక పక్షి, తల మీద కొప్పు. సో ఆడపక్షి. ఇది మిడివియల్ చోలాస్ పీరియడ్ది. I think Rajendra Cholan. So ఈ కాయిన్ ఎర్లీ 11th సెంచరీకి చెందింది.
హే, అందరూ చప్పట్లు కొట్టండియా. ఏ అమిరాజు
చెప్పినట్టే.
సార్.
అర్జునుడు ఒకరు వస్తారు, టెంట్ రెడీ చేయమని చెప్పాను కదా, వచ్చారు, తీసుకెళ్ళు.
సరే సార్. నమస్తే తమ్ముడు, ప్రయాణం బాగా జరిగిందా?
నమస్తే, బాగా జరిగింది.
చాలా శక్తివంతమైన గుడి తమ్ముడు.
ఇప్పుడు వెళ్ళొచ్చా సార్?
సూర్యాస్తమయం తర్వాత లోపలికి వెళ్ళకూడదు తమ్ముడు. కాదని వెళితే పిచ్చి పడుతుంది, ఒక్కోసారి ప్రాణానికే ప్రమాదం. అదంత మంచిది కాదు తమ్ముడు. మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి మీ లగేజ్ తీసుకొస్తాను.
ఓవర్ బిల్డప్ ఇస్తున్నాడేంటి?
అవును సార్, ఈ వస్తువు నా కాలంలో ఎందుకు ఉపయోగించేవారు?
ఉమ్మేయడానికి ఉపయోగిస్తారు.
అయితే దూరంగా పెట్టి తుడుదాం.
ఇలాంటి టైంలో కుక్కలు కూడా హాయిగా జంటగా తిరుగుతాయి కదా.
నేను వెళ్ళి రాళ్లతో కొట్టి వాటిని విడదీనా?
నీకు జన్మలో పెళ్ళి అవ్వదు, పర్వాలేదా?
ముందు నీతో ఉంటేనే పెళ్లి జరగదురా. మల్లెపూల వాసన, పట్టీల శబ్దం, ఎవరో అమ్మాయి వస్తున్నట్టుగా ఉంది. అమ్మాయి
ఎవరమ్మా నువ్వు?
ఎవరైతే ఏంటయ్యా, ఊరుకోవయ్యా.
డైలీ నైట్కి టిఫిన్ తెస్తారు కదా, వాళ్ళ అమ్మాయిని.
అవును, అమ్మిరాజు.
ఓహోహో,
అవును, మీరేనా విగ్రహాల్ని కనిపెట్టేవాళ్ళు?
ఎన్నో సంవత్సరాలుగా వెతుకుతూనే ఉన్నాం, కానీ ఇప్పుడే ఒక అందమైన విగ్రహం మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది.
అయ్యో, 80s kid అని పురుగు చేస్తున్నాడే, వేగలేక చేస్తున్నాను.
తీసుకోండి.
Thanks.
చేయి కడుక్కురా.
తిన్నాకెలాగా కడుక్కుంటాంగా, నీ అంత అందమైన అమ్మాయి పెట్టే కూడా.
చాలా బాగా మాట్లాడుతున్నారు. మీలా మాట్లాడే వాళ్ళంటే నాకు చాలా ఇష్టం.
నీ పేరేంటమ్మా?
వాణి.
నా మనసు దోచిన పూబోని.
మీరిలా మాట్లాడుతుంటే నవ్వి నవ్వి చచ్చేలా ఉన్నాను.
నవ్వుతూ నవ్వుతూ చావచ్చు, కానీ చచ్చాక నవ్వలేం కదా, ఏమంటావు?
నిన్ను
కానీ నేను నవ్వుతాను, దయ్యంలా వచ్చి నవ్వుతాను.
దెయ్యంలాగా?
ఏ, మీకు దయ్యం అంటే భయమా?
దెయ్యం అంటే భయమా? నీలాంటి అందమైన దెయ్యం అనుకో, పెళ్లి చేసుకుని కాపురం కూడా పెడతాను.
అలా అయితే మళ్ళీ వస్తాను.
నువ్వు చాలా తప్పు చేస్తున్నావు.
కరెక్ట్ చేస్తున్నా.
రా అర్జున్.
ఏంటి పార్ట్నర్?
వాసుదేవ్ ఊరి నుంచి రావడానికి 2 రోజులు పడుతుంది. ఇదే మనం ప్లాన్ చేయడానికి సరైన టైం. ఇందులో ఏం రాసిందో ఒకసారి చదువు.